Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కౌశికి పుట్టిన బాబుకి మేనమామ దోషం ఉంటుందని పంతులు గారు చెప్తారు. దోషం పోవాలంటే పూజ చేయాలని చెప్పారు. పూజ కోసం బంధువులకు చెప్పి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. అలాగే జగద్ధాత్రి వాళ్ళ నాన్న పిన్నికి కూడా చెప్తారు. వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కలిసి కేదార్ని పూజలో కూర్చోకుండా చేయాలని శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. కేదార్ మీద ప్రేమతో కౌశికి గోల్డ్ చైన్ తెస్తుంది. దానిని సుధాకర్కి చూపించి కేదార్ కోసం తెచ్చాను బాబాయ్ అంటుంది. సుధాకర్ ఈ చైన్ కేదార్ కూడా చాలా బాగుంటుంది అంటాడు. అప్పుడు కౌశికి దీనిని మీరే కేదార్ మెడలో వేస్తారా బాబాయ్ అంటుంది. అప్పుడు సుధాకర్ కౌశికి అంటాడు. అప్పుడు కౌశికి సాంప్రదాయం ప్రకారం మీరే మెడలో వేయాలి బాబాయ్, తన తండ్రి తనకు ఇచ్చిన మొదటి బహుమతిగా దాచుకుంటాడు అని అంటుంది. ఆ మాటలకు సుధాకర్ చాలా బాధపడుతుంటాడు. మరొక వైపు బయట ఉన్న జగద్ధాత్రి తండ్రి ఆ మాటలు విని కౌశికి అని అంటాడు. ఇప్పుడు నువ్వేమన్నావు? నేను విన్నాను కౌశికి అంటాడు. అప్పుడు సుధాకర్ కౌశికి షాక్ అయి చూస్తుంటారు. ఇంతలో కేదార్ జగద్ధాత్రి కూడా వస్తారు. ఏమైంది నాన్న అని జగద్ధాత్రి అడుగుతుంది. జగద్ధాత్రి తండ్రి ఇన్ని రోజులు ఇంట్లో వాళ్ళు మీ కళ్ళ ముందే వీళ్ళని అవమానిస్తున్నా చూస్తున్నారు ఎందుకు? మీ మనసులో ఉన్న నిజాన్ని ఎందుకు బయట పెట్టలేకపోయారు అని అడుగుతాడు. ఇంతలో నిషి వాళ్ళు అమ్మ వైజయంతి కూడా అక్కడికి వస్తారు. నిషి ఏం నిజం గురించి నాన్న అని అడుగుతుంది. అప్పుడు నిషి వాళ్ళ నాన్న కేదార్ ఈ ఇంటి వారసుడేనన్న నిజం, సుధాకర్ బావగారి కొడుకు అనే విషయం గురించి అని అడగగానే అందరూ షాక్ అయి చూస్తుంటారు. కౌశికి కేదార్ గురించి మాట్లాడుతూ తన తండ్రి అంది. ఏ అమ్మ కౌశికి నువ్వు అనలేదా అని అంటాడు. కౌశికి అన్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న కేదార్ జగద్ధాత్రి చాలా సంతోషపడుతుంటారు. వైజయంతి, నిషి, యువరాజ్ మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటారు.